మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలోపట పేదవాళ్ళ ఇందిరమ్మ ఇంటి కళ ఏదైతే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణలో మన నీళ్లు మా నియామకాలు మన ఉద్యోగాలు ప్రత్యేక రాష్ట్రం వస్తే అప్పుడున్నటు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు డబల్ బెడ్రూమ్ అని మూడెకరాల పేదవాళ్ళకి ఇళ్ళని అని చెప్పి మాట్లాడినటువంటి ప్రభుత్వం ఏదైతే పద్దెనిమిది నెలల క్రింద ప్రజాపాలన ఇంద్రమ్మ రాజ్యంలోపట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఇంద్రమ్మ ఇల్లు మొదలుపెట్టి పూర్తి చేసుకొని రాజమహన్లోని మా సోదరుడు మా చెల్లె మా స్థానిక శాసనసభ్యుడు ప్రభుత్వం మా ఇళ్ళన పట్టు బట్టలు పెట్టి ఈరోజు ఆ ఇల్లు ఇంద్రమ్మ ఇల్లు పూర్తి కంప్లీట్ అయిన తర్వాత మా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ధర్మపురి శాస్త్రతప్పగా రాష్ట్ర క్యాబినెట్ వెల్ఫేర్ మినిస్టర్గా ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని ఏదైతే ఇంద్రమ్మ ఇంటి కలను ప్రారంభోత్సవం నా మీకు చేసినందుకు నిజంగా నాకు సంతోషంగా ఉంది ఎందుకంటే ఆ వర్గం వచ్చిన వాళ్ళంగా పేదవాళ్ళ కష్టాలు తెలిసిన వాడిగా ఏదైతే మా ముఖ్యమంత్రి వారు పర్యులు రేవంత్ రెడ్డి గారు పేదవాళ్లకు మంచి జరగాలి పేదవారికు అన్ని విధాలు ఈ ప్రభుత్వం అండగా ఉండాలనే ఆలోచన రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ముందుకు తీసుకున్న సందర్భంలో పట్ట ఈరోజు ఇంద్రమయ్యలు ప్రారంభించుకోవడం జరిగింది మాకు ఏదైతే ఆ కుటుంబానికి కూడా మర్స్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఆలయ నియోజకవర్గానికి సంబంధించిన అనేక ఇంద్రామయలు కూడా మా జిల్లా కలెక్టర్ గారు కానీ వారి వారి యొక్క అధికారులు కానీ హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇన్ఛార్జ్గా మొదటిసారి అడుగు పెడుతున్నా రాబోయే రోజులు ఈ ప్రాంతానికి సంబంధించి అనేక సమస్యల పట్ట ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్ల ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు కానీ అదేవిధంగా ఆ మా శాస్త్ర సభ్యులందరి యొక్క సహకారంతో ముందుకెళ్తామన్న విషయాన్ని మరొకసారి మనం చేస్తాం రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ అర్లు లక్ష్మణ్ కుమార్ గారు మా ఉమ్మడి జిల్లాకు మంత్రిగా ఈ రోజు స్వామివారిని దర్శనం చేసుకొని ఆ లక్ష్మేశ్వరం ఆశ్రమం తోటి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఎన్ లక్ష్మీ గారి నాయకత్వాన ప్రజాపాలన ద్వారా పేదలకు ఇచ్చినటువంటి సంక్షేమాలు అభివృద్ధి ముందుకు సాగాలని చెప్పి స్వామివారి దర్శనం చేసుకొని ఇవాళ మొదటగా ఇన్ఛార్జిగా ఇక్కడ రివ్యూ మీటింగ్లో భాగంగా అదేవిధంగా ఆలయ నియోజకంలోని సైదాపురం గ్రామంలో గత పది సంవత్సరాలుగా పేదోడు సొంతింటి కళను నెరవేర్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్లు శాఖ మార్చులు పొంగులే శ్రీనివాసరెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ సైదాపురంలో ఇందిరా మిల్లు గృహప్రవేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా ఇన్ఛార్జి మంత్రులు లక్ష్మణ్ కుమార్ గారికి అదేవిధంగా జిల్లా పార్టీకి మా నాయకులందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలియస్తూ ఇదే స్ఫూర్తితోటి ఆలయ నియోగంలో మూడు వేల ఐదు వందల ఇంద్రమీన్లను ఈ రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి ఒక ధైర్యం వచ్చింది ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పేదోళ్ళకు వాళ్ళ ప్రతి సోమవారం బీస్ మీట్ కాగానే లక్ష రూపాయలు లెంటల్ రెవెన్యూ రెండు లక్షలు అయిన నాలుగు లక్షలు గృహపరక్షన్ రోజు ఐదు లక్షలు ఇచ్చి పేదోడి సొంతింటి కళ నెరవేర్చేందుకు గౌరవ ముఖ్యమంత్రికి మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదొక సొంతింటి కళ నిజంగా కూడా ఇంటి యజమానుల ఆ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం నిజంగా పేదోడి సొంతింటి కళ నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఆ రోజు నేను హామీ ఇచ్చిన ఆలయవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరైతే త్వరతగతిగా గృహపరేషన్ చేస్తారో వాళ్ళకు పట్టుబట్టలతో పాటు ఏట ఇస్తా అని చెప్పిన ఇలా పట్టుబట్టలతో ఏట ఇచ్చి గృహపరేషన్ చేసినాం దీని స్ఫూర్తిగా తీసుకొని పేదోళ్ళంతా తొందర త్వరగతిన మీ ఇల్లు పూర్తి చేయాలి వచ్చే నెల మళ్ళీ కూడా రెండో విడత కూడా ఇంధనం మిల్లిస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రులు తెలియడం నిజంగా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆలయ నియోగం సంబంధం తెలంగాణ తెలంగాణలో పేదోడు ఖచ్చితంగా ఇల్లుండే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అదేవిధంగా తల్లి సోన్యం ఇచ్చినటువంటి అభ్యస్తం ఆరు గ్యారెంటీల్లో ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ మేము ఇవ్వనటువంటి హామీలను కూడా ఇవాళ గొప్పోడు తినే బియ్యం సన్న బియ్యం పేదోడు తినాలే మూడు పూటలు చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా మా ఈ జిల్లా పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకార తోటి అన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నాం మొన్ననే ఆరు తారీఖున పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎన్మల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్ద ఎత్తున ఆలేరు నిధులు ఆలేరుకు పదిహేను వందల కోట్లతోటి నిధులు అభివృద్ధి చేసుకొని ఆలేరు ముందుకు పోతుంది అదే తరుణంలో ఇయాల మా ఇన్ఛార్జిగా మా సోదరుడు మా పెద్దన్న అడ్లు లక్ష్మణ్ కుమార్ గారు కూడా మాకు ఇన్ఛార్జ్ రావడం చాలా సంతోషం ఇంకా ఆలయర్ అభివృద్ధిని నడుస్తుందని చెప్పి ఈ స్ఫూర్తి తీసుకొని ఇంకా ఉన్నటువంటి ఇందిరా మిన్నులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వానికి మీకు అన్ని విధాలా సహకారం ఉంటుందని చెప్పేస్తూ మరొకసారి మీడియా మిత్రులు నమస్కారం